కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేపట్టిన Viksit Bharat Sankalp Yatra ప్రచార రథం ఈరోజు Wanaparthy జిల్లా గోపాలపేట మండలంలోని లక్ష్మీ తాండాకు చేరుకుంది. తాండావాసులకు ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా ప్రభుత్వ కార్యక్రమాల గురించి వివరించారు. వివిధ శాఖల అధికారులు కూడా ప్రజలకు ప్రభుత్వ పథకాల గురించి చెప్పారు. అనంతరం ప్రభుత్వ పథకాలకు సంబంధించిన క్యాలెండర్ను ఆవిష్కరించారు. 2047 నాటికి భారతదేశం అభివృద్ధి, స్వావలంబన చెందిన దేశంగా రూపొందేలా అందరూ ఐక్యంగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ గోపాల్పేట్ శాఖ మేనేజర్ ఎం శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వం తరపున అమలవుతున్న బీమా పథకాల గురించి వివరించారు. గోపాల్పేట్ ఇండియన్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ సరిత, లబ్ధిదారులు జయమ్మ, బాలు దూరదర్శన్తో తమ అభిప్రాయాల్ని పంచుకున్నారు.
ఫ్రీ సిలిండర్ వచ్చింది. కట్టెల పొయ్యి మీద ఇంతకుముందు పని చేస్తుంటేమి, కట్టెలేకపోతుంటిమి. ఇప్పుడు బాగానే ఉంది. ఫ్రీ సిలిండర్ వచ్చింది. చేసుకొని స్కూల్కి పిల్లలకు పంపిస్తున్నాం సార్. మేము కూడా పనికి పోతున్నాం. తొందరగా పని మంచిగా అవుతుంది వంట. మోడీ సార్కు ధన్యవాదాలు.
మాకు పిఎం కిసాన్కి సంబంధించినటువంటి స్కీము మాకు బాగా ఉపయోగపడుతుంది. ఈ స్కీముకు సంబంధించి మాకు సంవత్సరానికి గాను 6,000 రూపాయలు వస్తాయి. ఆ డబ్బులు మేము మా అవసరాలకి వాడుకుంటున్నాం. అవి మంచిగా ఉపయోగపడుతున్నాయి. మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు బుద్ధారం గ్రామం లక్ష్మీ తాండాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఉజ్వల యోజన సిలిండర్ల గురించి అవగాహన చేయడం జరిగింది. ఈ తాండాలో కానీ వేరే ఊర్లలో కానీ చాలామందికి ఉజ్వల యోజన ద్వారా నా గ్యాస్ ఏజెన్సీ ద్వారా యశస్వి ఇండియన్ గ్యాస్ గోపాల్పేట ద్వారా 1500 మందికి పైబడి నేను కనెక్షన్స్ ఇచ్చాను. నేను జనరల్ కనెక్షన్స్, ఈ మిగతా వేరే దీపం కనెక్షన్స్, వేరే కనెక్షన్స్ కంటే ఈ ఉజ్వల కనెక్షన్స్ ద్వారా పొందిన కస్టమర్లకి సబ్సిడీ ఎక్కువగా వస్తుంది. గ్యాస్ విషయంలో మోడీ గారు చాలా సహాయపడుతున్నారు. మోడీ గారికి ఈ ఉజ్వల యోజన ద్వారా కస్టమర్లకి చేదోడు వాదోడుగా ఉన్నారు. ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఇవాళ మేము లక్ష్మీ తాండాలో కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి అన్ని పథకాలని మేము ఇక్కడ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, యువకులకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన మరియు అటల్ పెన్షన్ యోజనకు సంబంధించినటువంటి అన్ని స్కీములను వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. అందులో భాగంగా.